మిర్చి పంటకు సుప్రీం కెమికల్స్ వారందిస్తోన్న వినూత్న ఉత్పాదన chilli kit. Chilli kit bio inoculants, సూక్ష్మ పోషకాలు మరియు ఉత్ప్రేరకాల సమ్మేళిత ఉత్పాదన. chilli కిట్లోని ఉత్పత్తులైన బయో ఇనాక్యులెంట్స్ పర్యావరణంలో ఉన్న నత్రజనిని మొక్కలకందిస్తూ నేలలో కరగని, మొక్కకు అందని స్థితిలో ఉన్న భాస్వరం, పొటాషులను కరిగించి పంటకాలమంతా మొక్కలకందిస్తుంది. నేల నుండి సంక్రమించు తెగుళ్ల ఉద్రిక్తతను తగ్గిస్తుంది. నేలలో కర్బన శాతాన్ని పెంచి గుల్లబరచి వేరు వ్యవస్థను విస్తారంగా వ్యాపింపజేస్తుంది. సూక్ష్మ పోషకాల మిశ్రమం మిరప పంటకి అవసరమైన జింక్, ఫెర్రస్, మ్యాంగనీస్, మెగ్నీషియమ్స్ ని అందిస్తూ మిరప పంట పెరుగుటకు, అధిక పూతకు, పరిమాణంలో పెద్దగా మంచి రంగు, ఘాటు కలిగిన మిరపకాయలను పొందగలరు. తత్ఫలితంగా మీ మిరప పంటలో అధిక దిగుబడులను పొందుతారు. సుప్రీం కెమికల్స్ వారి chilli కిట్ తో మీకు అధిక ఆదాయానికి భరోసా.